హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ పూర్తయింది. అయితే ఈ మ్యాచ్లో మ్యాచ్ అనంతరం పాకిస్తాన్ ఆటగాళ్లకు మన ఇండియన్ ఆటగాళ్ళు షేక్ హ్యాండ్స్ ఇవ్వకపోవడం చాలా పెద్ద దుమారానికే దారితీసింది. అసలు భారత ఆటగాళ్ళు ఐసీసీ నియమాల ప్రకారం పాకిస్తాన్ ఆటగాళ్లకు ఎందుకు షేక్ హ్యాండ్స్ ఇవ్వలేదు? అసలు షేక్ హ్యాండ్స్ ఇవ్వడం అనేది ఐసీసీ రూల్స్లో ఉందా? అసలు భారత్ పాకిస్తాన్ మధ్య వివాదం ఎందుకు ఏర్పడింది? అసలు మ్యాచ్ జరగదు అన్న సమయం నుంచి మ్యాచ్ జరిగేలా పుసికొల్పింది ఎవరు? ఇందులో బీసీసీఐ పాత్ర ఎంత ఉంది? ఇలాంటి అంశాలన్నింటినీ అత్యంత వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. మొదటగా భారత్ పాకిస్తాన్కి మధ్య వివాదాలు అనేవి చూసుకుంటే చరిత్రలో దాదాపు పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు నుంచే భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాలు మొదలయ్యాయి. దేశ విభజన సమయం నుంచే భారత్పై పాకిస్తాన్ అక్రమంగా దాడి చేయాలనుకోవడం, జమ్మూ కాశ్మీర్ తమదేనంటూ మాటిమాటికి ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూ మన దేశాన్ని అనైతికంగా, రాజకీయంగా, పొలిటికల్గా దెబ్బతీయాలని చూస్తూ చాలా నష్టాలను ఒడగట్టాలని చూస్తుంది. అయితే వీటన్నింటికీ భారత ప్రధానులు, భారత నాయకులు గట్టిగానే బదులిచ్చారు. అలాంటి వాటిలో చెప్పుకోదగినవి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ బంగ్లాదేశ్ యుద్ధం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం వంటివన్నీ చెప్పవచ్చు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడికి కూడా మోడీ గారు పెద్ద కౌంటరే గట్టిగానే ఇచ్చారు. అంతేకాకుండా రీసెంట్గా పహల్గామ్ ఉగ్రదాడికి కూడా అందుకు ప్రతీకార చర్యను గట్టిగానే ఇచ్చాడు. అయితే ఈ పహల్గామ్ దాడిని పాకిస్తాన్లు అత్యంత అమానుషంగా దాదాపు ఇరవై ఐదు మంది భారతీయులను పొట్టన పెట్టుకోవడం యావత్ భారతాన్ని దిగ్భ్రాంతిపరిచింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని పాకిస్తానీయులను బైకాట్ చేయాలని, వారితో అసలు ఎలాంటి సంబంధాలను పెట్టుకోకుండా పూర్తిగా త్రుంచివేయాలని అందరూ అనుకున్నారు. కానీ ఆసియా కప్లో భాగంగా పాకిస్తాన్ ఆటగాళ్లతో మ్యాచ్ జరగడం చాలా సందేహాలకు దారితీసింది. అసలు ఈ మ్యాచ్ దారి.